Hello all, welcome to Mom's Kitchen from Anjani's Wonder World. ఈ వీడియోలో కాకరకాయ పులుసు కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా కాకరకాయ ముక్కల్ని ఇలా కట్ చేసుకోవాలి. కాకరకాయతో ఇది మాత్రమే కాదు, ఫ్రై, కూర, ఉల్లికారం కూడా చేసుకోవచ్చు. ఆ డీటెయిల్డ్ రెసిపీస్కి సంబంధించిన వీడియో Links కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. కాకరకాయ ఒక చేదు తీగ జాతి మొక్క. ఇలా కట్ చేసిన కాకరకాయ ముక్కల్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, టూ టీ స్పూన్స్ ఉప్పు, కొద్దిగా చింతపండు, కొన్ని వాటర్ పోసి అలాగే కొద్దిగా పుల్ల పెరుగు కూడా వేసి మూత పెట్టి ఉడికించాలి. కాకరకాయ అనగానే ఒక్క మధుమేహ వ్యాధిగ్రస్తులకే మంచిది అనుకోకండి, ఇది హైపర్ టెన్షన్ని అదుపులో ఉంచుతుంది. అలా ఉడికించిన కాకరకాయ ముక్కలను చల్లారిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మొత్తం పిడిచేయాలి. కాకరకాయ ఇమ్యూనోమాడ్యులేటర్గా పనిచేయడం వల్ల క్యాన్సర్, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు మంచిది. ఇది ఒక పది నిమిషాలు నానబెట్టుకున్న చింతపండు. ఇప్పుడు కూర ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక బాండీ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అది వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఇంగువ మరియు కరివేపాకు వేయాలి. అవి వేగిన తర్వాత ఇందాక పిడిచి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులో వేయాలి. కాకరకాయ గురించి ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే గర్భిణీ స్త్రీలు కాకరను ఏ రూపంలో వాడకూడదు. సోరియాసిస్ నివారణలో కాకర కీలక పాత్ర పోషిస్తుంది. ఇందులో ఐరన్, ఫాస్ఫరస్ పుష్కలంగా లభిస్తాయి. ఆ వేసిన కాకరకాయ ముక్కలు కూడా కొద్దిగా వేగిన తర్వాత నానబెట్టుకున్న చింతపండుని రసం తీసి ఇందులో వేయాలి. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా ఉప్పు, మెంతి కారం వేయాలి. మెంతి కారం రెసిపీ ఆల్రెడీ అప్లోడ్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. ఇవన్నీ కలిసేలాగా కలుపుకొని ఒక చిన్న బెల్లం ముక్క వేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. చూస్తున్నారు కదా, కాకరకాయ ముక్కలు మెత్తగా ఉడికిపోయాయి. అంతే, కాకరకాయ పులుసు కూర రెడీ. కాకర రసములో హైపోగ్లైసెమిక్ పదార్థము ఇన్సులిన్ స్థాయిలో తేడా రాకుండా నియంత్రణ చేస్తూ రక్తంలో షుగర్ లెవెల్ని అదుపులో ఉంచుతుంది. కాకర త్రిదోషాలను హరిస్తుంది. Thank you for watching the video. Do like, share and subscribe.